ఈరోజు కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా టీడీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో కడపలో మహానాడు. ఏమండి, కడపలోనే మహానాడు జరపాలన్నా కుప్పంలో జరుపుకోకూడదా? కుప్పంలో నీ కార్యకర్తలు రారా? అంటే రాష్ట్రంలో ఉండే వాళ్ళందరినీ తీసుకొచ్చి కడపలో పెట్టి అవును తిట్టించుకునే అవసరం ఏం లేదు. ఆల్రెడీ మీరు సంవత్సరం కిందటే కూటమితో ప్రభుత్వం ఏర్పాటు చేసినారు. ఈ ప్రభుత్వంలో ఈ సంవత్సర కాలం మీరు ప్రజలకు, మహిళలకు ఏమి న్యాయం చేశారు అని ఒక్క విషయాన్ని మీరు మహానాడులో తెలియజేయండి. అంతేగాని ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి ఆల్రెడీ మీ పెయిడ్ బ్యాచ్లన్నీ తిడుతున్నాయి, మళ్ళీ అదే పనిగా మహానాడని కోట్లు ఖర్చు పెట్టి జగనన్నని తిట్టిస్తున్నారంటే మీకు ఎంత భయం చూడండి. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే మీకు వెన్నులో ఎంత వణుకు పుడుతోంది చూడు సంవత్సరానికే. ఇంకా 4 సంవత్సర కాలం జగనన్నను చూసి మీరు ఎక్కడికి పారిపోతారు? మీ ఈ ఇన్ని కాన్స్టిట్యున్సీల్లో మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఒక్క ఎమ్మెల్యే ఒక్క అభివృద్ధి పనికి శంకుస్థాపన సొంతంగా చేశారా? గత ప్రభుత్వ పాలనలో కాకుండా మీరు సొంతంగా ఒక అభివృద్ధి చేశారా? ఒక మహిళకు మంచి చేశారా? ఒక విద్యార్థికి మంచి చేశారా? ఒక యువతకు మంచి చేశారా? ఇన్ని పెట్టుకొని ఎంతసేపు జగనన్నను ఆడిపోసుకోవడమా? కర్మ ఎవరిని వదిలిపెట్టదు చెప్తున్నా నేను, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పచ్చో చెప్పకూడదో తెలియదు కానీ నిన్నటికి నిన్న కడపలో అబ్బాయి పేరు రవీంద్రారెడ్డి ఏదో రాజశేఖర్ రెడ్డి గారి, మహానేత రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి పచ్చతోరణాలు కడుతుంటే భగవంతుడు ఏం చేశాడు? షార్ట్ సర్క్యూట్తో అతనికి 2 చేతులు ఒక్క కాలు పోయింది. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. పోలీస్ వ్యవస్థ కావచ్చు, అంటే పోలీస్ వ్యవస్థలో ఎవరైతే తప్పుడు కేసులు పెడుతున్నారో వారు కావచ్చు, ఈ ప్రభుత్వంలో ఉండే వాళ్ళు కావచ్చు, ఎవరైతే తప్పుడు పనులు చేస్తున్నారో, ఎవరైతే ఇబ్బందులు గురి చేస్తున్నారో అనవసరంగా వాళ్ళందరినీ కూడా కర్మ ఎవరిని వదిలిపెట్టదని ఇదే ఉదాహరణ మీకు. అతను హాస్పిటలైజ్ అయ్యాడు. ఏమంటే మీకు కడప నగరం చాలేదా పచ్చతోరణాలు కట్టుకోవడానికి? రాజశేఖర రెడ్డి గారి విగ్రహమే కావాల్సి వచ్చిందా? ఆ మహానేతను రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచమే పొగుడుతుంది. మీకేం కళ్ళు కనిపించట్లేదా? ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నామని? మీరు శాసనాలు కాదు అది చేసేది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరెవరు ఏమేం తిట్టాలి అనే శాసనం చేస్తున్నారు. కానీ ఈనాడు ఆర్టీసీ ఫ్రీ బస్ అన్నారు, ఏమైంది? ప్రతి తల్లికి నల్లగడ బిడ్డలకు తల్లికి వందనమన్నారు, అమ్మఒడి అనే పేరు తీసి తల్లికి వందనమన్నారు, ఏమైంది? ప్రతి 18 సంవత్సరాలు నిండిన ప్రతి బిడ్డకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 1500 ప్రతి నెల ఇస్తామన్నారు, ఏమైంది? చదువుకొని ఉద్యోగం లేని నిరుద్యోగ యువతకు ప్రతి నెల 3000 రూపాయలు అన్నారు, ఏమైంది? మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఏమైనాయి? మహిళలకు ఇచ్చిన మాట ఏమైంది? మహిళల డ్వాక్రా గ్రూపులకు ఇచ్చిన మాట ఏమైంది? ప్రతి మాట ఫెయిల్యూర్. మీ ఫెయిల్యూర్ని సక్సెస్గా చూయించుకోవడానికి ఈనాడు మహానాడు ఏర్పాటు చేసి జగనన్నను తిట్టిస్తారా? జగనన్నను మీరు తిట్టిన అవసరంలా. ఇందాక రమేష్ గారు చెప్పినట్టు జగనన్న ప్రతి మహిళ గుండెలో, ప్రతి విద్యార్థి గుండెలో, ప్రతి పేద ప్రజల గుండెలో నిలిచిపోయారు. ఏమంటే ఏదో చేస్తామని చెప్పి మోసపోయి ఓట్లేశారో, మీరు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారో అదంతా భగవంతునికే తెలుసు. రాబోయే రోజుల్లో మీరు ఎన్ని తిట్టినా ఎన్ని చేసినా కూటమి ప్రభుత్వం కుప్ప కూలిపోవడం ఖాయం. జగనన్నకు మద్దతు ఇవ్వడం ప్రతి మహిళ కూడా చూస్తా ఉంది. ప్రతి ఒక్కరూ తెలియజేస్తున్నారు, అయ్యో పొరపాటు చేసినామని. అందరూ సంవత్సరానికే రియలైజ్ అయ్యారు. మీరు 4 సంవత్సరాలు గడిచినా రియలైజ్ అయ్యేటట్లేరు. మీరు ఎంత తిడితే అవన్నీ జగనన్నకు ఆశీర్వాదాలని మేమనుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మీ కూటమి ప్రభుత్వాన్ని మట్టి కరిపించడానికి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వస్తారని తెలియజేస్తున్నాం.